హలో గాయ్స్, ఈ రోజు అయితే ఒక కొత్త సినిమా అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదే sudigali sudheer అన్న రాబోతున్న హైలోస సినిమా గురించి అయితే మాట్లాడుకుందాం. అది సోమవారం రోజునైతే సినిమా పూజ అయితే జరిగింది. దానికి చీఫ్ గెస్ట్ గా వివి వినాయక్ గారు అయితే హాజరయ్యారు. అయితే ఈ సినిమా పాన్ ఇండియా విధంగా తీస్తున్నట్లయితే చిత్ర బృందం ప్రకటించింది. ఈ సినిమాకి ఒక ఫైవ్ సిక్స్ లాంగ్వేజ్ లో చేస్తున్నారని, అలాగే ఒక గంగమ్మ తల్లి అవతారంలోనైతే ఒక మోషన్ పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఆ పోస్టర్లోనైతే చాలా ఆ సినిమా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెద్దగానే ఉన్నట్టు కనిపిస్తుంది. భారీ బడ్జెట్ అయితే ఈ సినిమా తెరకెక్కిస్తున్నారు. ఇది రామ్ చరణ్ అభిమాని అని శివ అనే ఒక ప్రొడ్యూసర్ గారు అయితే దీన్ని తీస్తున్నట్లయితే బయట తెలుస్తుంది. ఈ సినిమా అయితే పెద్ద ఎత్తున ఉంటుంది అనేది అయితే బయట ఒక హైప్ అయితే క్రియేట్ అయింది. కానీ sudigali sudheer అన్న ఇప్పటికి ఒక నాలుగు సినిమాల్లో నటించారు. అందులో ఒక రెండు మూడు హిట్ అయ్యాయి, మిగతా యావరేజ్గా ఆడాయి. కానీ ఏదైనా సుధీర్ అన్న ఒక మ్యాజిక్ షోస్ నుంచి అలాగే జబర్దస్త్ షోలు అట్లాంటి విధంగా ఉన్న ఒక వ్యక్తి ఈరోజు డైరెక్ట్ పాన్ ఇండియా సినిమాకి రావడం అయితే ఒక ఒక సక్సెస్ అని అయితే చెప్పాలి. అతను చిన్న చిన్నగా ఎదిగి ఈరోజు రియాలిటీ షోలల్లో కావచ్చు, లేదంటే ఇంకేదన్నా ఆడియో లాంచ్లలో పెద్ద పెద్ద సైమా లాంటి పెద్ద ఆడియో ఈవెంట్లలోనే యాంకర్గా అతను చేస్తున్నాడు. అయితే అతను ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నట్లయితే మనకు చెప్పొచ్చు. ఇంతవరకు అయితే మేల్ యాంకర్స్లో ఒక ప్రదీప్ ఒక్కరే ఉన్నారని ఇంతవరకు అయితే మనకు తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు దానికి ధీటుగా సుధీర్ అన్న కూడా పోటీగా యాంకర్గా దీనిలో రాణిస్తున్నారు. రెండు మూడు షోస్ అయితే చేస్తున్నారు, రియాలిటీ షోలు. రియాలిటీలు షోలు చేస్తూనే తనకు నచ్చిన కథనం ఏదన్నా వచ్చినప్పుడు డైరెక్ట్ దాని గురించి అయితే సినిమా చేయడానికి అయితే ఒప్పుకున్నారు. కానీ ఈ సినిమా అయితే చాలా పెద్దగానే తీస్తున్నట్టయితే బయట టాక్ అయితే నడుస్తుంది. చిత్ర బృందం కూడా దీన్ని భారీ బడ్జెట్లో చిత్రీకరిస్తున్నట్టు వాళ్ళు తెలిపారు. కానీ ఏదేమైనా ఈ సినిమా మంచి హిట్ అయ్యి సుధీర్ అన్నకి ఇంకొంచెం సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుందాం. Thank you.